అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 49వ భాగం. జరిగిన కథ. నేత్ర వసుని పెళ్లి కూతుర్ని చేసే ఫంక్షన్లో వీరా చేసిన గొడవకి బుద్ధి చెప్పి డబ్బులిచ్చి పంపేస్తోంది. ఇక మీదట రాధిక తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంది. అజయ్ లోపలికి వచ్చి ఫైల్ని టేబుల్ మీద నొక్కి పెట్టాడు. ఆ చప్పుడికి తలెత్తి చూసింది తను. ఏం చేస్తున్నావు? కనిపించడం లేదా? పాత ఫైల్స్ అన్నీ చెక్ చేస్తున్నా. అవి నేను ఆల్రెడీ చెక్ చేసిన ఫైల్సే గాని సరదాగా అలా బయటికి వెళ్దామా? ఎక్కడికి? ఎక్కడికైనా. ఆఫీస్ టైంలోనా? సార్ ఏమనుకుంటారు? వాడేమనుకోడ్లే, ఎలాగో వర్క్ కూడా ఏమీ లేదు కదా, కొత్త ప్రాజెక్ట్ వచ్చే వరకు ఖాళీనే. ప్లీజ్ రాది. సరే కానీ సార్కి ఒక మాట చెప్తే బాగుంటుంది కదా. సరే అంటూ ఫోన్ తీసి జై నెంబర్కి కాల్ చేశాడు అజయ్. స్పీకర్ ఆన్ చేసి ఫోన్ని ఇద్దరి మధ్య టేబుల్ మీద పెట్టాడు. చెప్పరా. ఏం లేదు. అయితే ఎందుకు ఫోన్ చేసావు? ఏయ్, చెప్పేది పూర్తిగా విను. సరే చెప్పు. వర్కేం లేదుగా, నేను నీ చెల్లెలు బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాం. వెళ్ళండి, ఎవడొద్దన్నాడు? నేను అదే మాట అంటే ఇది నీ పర్మిషన్ తీసుకోమని చెప్పింది, అందుకే ఫోన్ చేశా. ఓకే, ఒకసారి రాధికకి ఫోన్ ఇవ్వు. స్పీకర్లోనే ఉంది, మాట్లాడరా. రాధిక? హా, చెప్పండి సార్. మీ ఫస్ట్ డేట్ కదా, ఈ తింగరోడు ఏ గుడికో తీసుకువెళ్ళినా తీసుకెళ్ళొచ్చు, కానీ ఆ డేట్ ప్లాన్ ఏదో నువ్వే ప్లాన్ చేసుకో. రాధిక నవ్వుకుంటుంది. రేయ్, నువ్వసలు నా ఫ్రెండువేనా? ఫ్రెండుని కాబట్టే జాగ్రత్త చెప్తున్నా. ఫస్ట్ డేటే బెడ్స్ కొట్టిందనుకో, ఇక జీవితాంతం ఆ విషయంలో నిన్ను సాధిస్తూనే ఉంటుంది. అందుకే. సరేలే, ఉంటాను. ఫోన్ కట్ చేసి నవ్వుకుంటాడు జై. నేత్రతో తన ఫస్ట్ డేట్ గుర్తొస్తుంది. నవ్వుకుంటూ నేత్ర నెంబర్కి కాల్ చేశాడు. నేత్ర హాల్లో కూర్చొని చుట్టుపక్కల వాళ్లతో కబుర్లలో పడింది. ఫోన్ వసు చేతిలో ఉంది. జై నెంబర్ చూసి నవ్వుతూ నేత్ర దగ్గరకు వచ్చింది. నేత్ర, మీ ఆయన ఫోన్ చేస్తున్నాడు. అవునా, ఇటివ్వు. ఏయ్ ఆగు, స్పీకర్ ఆన్ చేస్తాను, మాట్లాడు. ఏయ్ వసు, ఇవ్వమన్నానా? అబ్బా, వీళ్ళంతా మీ ఆయన నిన్ను ఎలా చూసుకుంటాడని అడుగుతున్నారు కదా, ఈ ఫోన్ సంభాషణ వింటే అందరి డౌట్స్ క్లారిఫై అయిపోతాయి. ఏమంటారు పిన్ని? ఆ అవును, వసు చెప్పింది నిజమే కదా, నువ్వు ఆన్ చేయి వసు. ఇదిగో నేత్ర, ఫోన్ స్పీకర్లోనే ఉందని మీ ఆయనకి చెప్పకూడదు. చెప్పావో మీ ఆయన మీద ఒట్టే. అయ్యో ఏంటత్తా మీరు కూడా. అబ్బా ఏం కాదులే, అందరం ఆడవాళ్లమేగా. వసు, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయవే. అబ్బా, ఇలా బుక్ అయిపోయానేంటి, ఇప్పుడు ఈయన ఏం మాట్లాడతారో ఏంటో. వసు నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసింది. హలో, ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంతసేపేంటే? అది పనిలో ఉన్నాను, తర్వాత చేస్తాను. స్పీకర్కి చెయ్యడ్డు పెట్టి నేత్ర వైపు చూసింది వసు. ఏయ్ నేత్ర, అదేం కుదరదు, మాట్లాడాల్సిందే. హలో నేత్ర, ఉన్నావా? చెప్పండి. ఏం లేదు, బాగా గుర్తొస్తున్నావే. ఇక్కడ వర్క్ కూడా ఏం లేదు. అజయ్ రాధిక డేట్కి వెళ్ళారు, మనం కూడా డేట్ ప్లాన్ చేద్దామా? ఇప్పుడా? కుదరదండి. రాక్షసి, పొద్దునేమో రెచ్చగొట్టి అక్కడికి వెళ్ళిపోయావు. ఇక్కడ నా పరిస్థితి అతలాకుతలంగా ఉంది. నేత్ర సిగ్గుతో తలదించుకొని మొహానికి చేతులు అడ్డం పెట్టుకుంది. అందరూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉన్నారు. ప్లీజ్ నేత్ర, 4 రోజులు నీకు దూరంగా ఉండాలి, కాస్త కనికరించవే. నేను తర్వాత చేస్తానండి, ప్లీజ్. ఎస్ are no ఇప్పుడే చెప్పు. నేత్ర నో చెప్పు, నో చెప్పు. నేత్ర ఏం మాట్లాడావు? నో. ఏంటి నోనా? ఇదిగో నువ్వు గాని రాలేదో అర్ధరాత్రి ఇంటికి వచ్చి ఎత్తుకెళ్ళిపోతాను, తర్వాత నీ ఇష్టం. సరే వస్తాలేండి, ఫోన్ పెట్టేయండి. ఏంటా కంగారు, కాసేపు మాట్లాడొచ్చు కదా. ప్లీజ్ ఫోన్ పెట్టేయండి. ఏం పక్కనెవరైనా ఉన్నారా? అలాంటిదే. అయితే నేను మాట్లాడేది విను. నేత్ర తల కొట్టుకుంటుంది. నువ్వు తిరిగి వచ్చాక ఒక ట్రిప్ ప్లాన్ చేద్దామనుకుంటున్నా. ఇల్లు, ఆఫీసు ఇలాంటి గొడవలేం లేకుండా మనిద్దరమే ఏకాంతంగా. జై గ్యాప్ ఇచ్చేసరికి ఏం చెప్తాడోనని కంగారుగా చూసింది తను. అందరిలో ఆతృత పెరిగిపోయింది. చెప్పడం ఎందుకులే, ఈ ట్రిప్ మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. జై అలా అనేసరికి అందరికీ నిరాశ ఎదురయ్యింది. నేత్ర రిలాక్స్గా ఊపిరి తీసుకుంది. నేత్ర, ఇంకా ఏంటండి? ఏంటే అదోలా మాట్లాడుతున్నావు? ఏం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది. అవునా? అదే నా దగ్గర ఉండుంటే ఇట్టే నీ తలనొప్పి పోగొట్టేవాణ్ణి కదా. అయ్యో ఏమండి, ప్లీజ్ ఫోన్ కట్ చేయండి. నన్ను కట్ చేయమంటున్నావే కానీ నువ్వు కట్ చేయడం లేదు చూడు. అంటే నీకు కూడా నాతో మాట్లాడాలనే ఉంది కదా, నాకు తెలుసులే అంటూ నిన్న రాత్రి జరిగిన ముచ్చట్లు జై చెప్తూ ఉంటే అక్కడున్న ఆడవాళ్లలో కొందరు సిగ్గుపడుతూ నవ్వుకుంటుంటే మిగిలిన వాళ్ళు నోరెళ్లబెట్టారు. నేత్ర ఇక ఆలస్యం చేయకుండా వసు చేతిలో ఫోన్ లాక్కొని కట్ చేసింది. ఒక పెద్దావిడ పైకి లేచి బయటికి నడిచింది. ఏమే జానకి, ఎక్కడికి? మీ అన్నయ్య గుర్తొస్తున్నాడే, ఒకసారి ఇంటికెళ్ళొస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అందరూ ఒక్కసారిగా పెద్దగా నవ్వుకున్నారు. మరోవైపు రాధిక అజయ్ షాపింగ్ మాల్కి వచ్చారు. రాధిక అంతా తిరుగుతుందే కాని ఏమీ కొండం లేదు. అజయ్ తన వెనకే తిరిగి తిరిగి అలసిపోయి ఒకచోట కూలబడ్డాడు. అరే అప్పుడే కూర్చున్నావేంటి? 2 గంటల నుండి తిప్పుతున్నావు, ఒక్క కర్చీఫ్ కూడా కొనలేదు. షాపింగ్ ఎందుకు తీసుకొచ్చావే? మూవీకి ఇంకా చాలా టైం ఉంది, కాసేపు ఇక్కడ తిరిగి తర్వాత లంచ్ చేసి మూవీకి వెళ్దాం. అనవసరంగా బయటకు తీసుకొచ్చానే నిన్ను. ఏమీ కొనని దానికి ఎందుకలా తిరగడం, కూర్చో.
అబ్బా, నా వల్ల కాదు, నువ్వు కూర్చో, నేను అలా తిరిగి వస్తాను. మంచిది, వెళ్ళిరా. రాధిక ముందుకెళ్ళింది. అజయ్ అక్కడే కూర్చొని అటు ఇటు చూస్తున్నాడు. ఇంతలో ఒక అమ్మాయి అజయ్ దగ్గరకు వచ్చింది. హేయ్, నువ్వు అజయ్ కదా? పర్లేదే, గుర్తున్నానా? మామూలు టార్చర్ పెట్టావా నువ్వు నన్ను? ఎంత విసిగించావు, ఎలా మర్చిపోతాను? నీ ప్రపోజల్ రిజెక్ట్ చేశాక నన్ను బాగా ఇబ్బంది పెడతావనుకున్నాను, కానీ విచిత్రంగా మనిషివే కనపడ్డం మానేశావు. షోకి కూడా ఫోన్ చేయడం లేదు. నువ్వు ఇష్టం లేదన్నాక కూడా వెంటపడి విసిగిచ్చే టైప్ కాదు నేను. అప్పుడు నిన్ను ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియక అలా చేశాను. సారీ. నేనే సారీ చెప్పాలి. ఆ రోజు నీ మీద కోపంతో నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని అబద్ధం చెప్పాను. ఆ తర్వాతే అర్థమైంది నేను కూడా నిన్ను లవ్ చేస్తున్నానని. అజయ్ షాక్తో తన వైపు చూశాడు. ఆ రోజు నిన్ను చాలా మాటలన్నాను, సారీ, అవేం మనసులో పెట్టుకోకు. I think I love you. What? నాకు తెలుసు, స్టిల్ నువ్వు నన్నే లవ్. ఇంతలో రాధిక వచ్చి అజయ్ చేయి పట్టుకొని నిలబడింది. అజయ్, నా షాపింగ్ అయిపోయింది, వెళ్దామా? అజయ్ షాక్ నుంచి తేరుకొని రాధిక వైపు చూశాడు. తను నవ్వుతూ ఎదురుగా ఉన్న అమ్మాయిని చూసింది. ఎవరు? ఫ్రెండా? లేదు, తెలిసిన అమ్మాయి. అవునా, హాయ్ అండి. అజయ్, ఎవరు తను? నా ఫియాన్సీ, త్వరలోనే మా పెళ్లి జరగబోతోంది. లవేంజిల్ అలాగే షాక్ అయ్యి నిలబడిపోయింది. రాధి, నువ్వు బయట వెయిట్ చేయి, ఇప్పుడే వస్తాను. ఓకే, మూవీకి టైం అవుతుంది, త్వరగా రా. అలాగే. రాధిక నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అజయ్ తన వైపు చూశాడు. ఒక అబ్బాయి నువ్వంటే ఇష్టమని చెప్పగానే ఎందుకు అటకెక్కి కూర్చుంటారు? మీకు నచ్చకపోతే సున్నితంగా నో అని చెప్పాలి. అదొదిలేసి నలుగురిలో అవమానించి నచ్చలేదని చెప్పడం ఏంటి? సారీ అజయ్, ఆ రోజు. చూడు మిస్ సిరిచందన, మీ భయాలు మీకుండొచ్చు, బట్ ఎదుటి వ్యక్తిని కించపరిచే స్వభావం మాత్రం ఉండకూడదు. ఎనీవే, నువ్వు రిజెక్ట్ చేసి మంచి పనే చేశావు. ఒక రకంగా నాకు హెల్ప్ చేశావు. రాధిక లాంటి మంచి అమ్మాయి నాకు పార్ట్నర్గా దక్కింది. Thank you so much and good bye. Ajay అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. తను తడికళ్లతో అతడు వెళ్ళిన వైపే చూస్తోంది. ఆ రోజు సాయంత్రం జైని వీధి చివరే వెయిట్ చేయమని చెప్పి బయటికి వచ్చింది నేత్ర. జై కారు బయటే నిలబడి మొబైల్ చూస్తూ కనిపించాడు. నేత్ర దగ్గరకు వచ్చి జై చేతిలో మొబైల్ లాక్కుంది. మీకు కొంచెం కూడా సిగ్గులేదు. నేనేం చేశానే? మరి ఫోన్లో ఎలా పడితే అలా మాట్లాడేయడమేనా? నా పెళ్ళాంతో మాట్లాడడానికి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయా? ఇదెప్పటి నుంచి? అబ్బా, అది కాదండి, మీరు మధ్యాహ్నం మాట్లాడిందంతా అందరూ వినేశారు. ఎలా? ఎలా అంటే, నిన్ను మీ ఆయన ఎలా చూసుకుంటున్నాడు అని అడిగారు. ఈలోపు మీరు ఫోన్ చేశారు. ఎలా చూసుకుంటున్నాడో నీ నోటి ద్వారా వినడం ఎందుకు, మీ ఆయనే చెప్తాడులే అని స్పీకర్ ఆన్ చేసేశారు. ఓ అదా సంగతి. పోనీలే, నేను నిన్నెలా చూసుకుంటున్నానో వాళ్ళకి బాగా అర్థమైందిగా. లేకపోతే నేనే స్వయంగా వచ్చి చెప్పనా? మహానుభావా, ఆ పని చేయకండి, ఇప్పటికే సిగ్గుతో చచ్చిపోతున్నాను. వెళ్దాం పదండి. మొబైల్ జై చేతికిచ్చి కారులో కూర్చుంది. నవ్వుకుంటూ తను కూడా కారులో కూర్చొని స్టార్ట్ చేశాడు. ఎక్కడికి వెళ్తున్నాం? సర్ప్రైజ్. సర్ప్రైజా? వెయిట్ నేత్ర, కాసేపట్లో నీకే తెలుస్తుంది కదా. కాసేపటికి కారు ఒకచోట ఆగింది. నేత్ర బర్త్డేకి జై పార్టీ అరేంజ్ చేసిన హోటల్ అది. ఆశ్చర్యంగా జై వైపు చూసింది. గుర్తుందా మన ఫస్ట్ డేట్ జరిగిన ప్లేస్? ఎలా మర్చిపోతాను? అప్పుడు మామూలు షాక్ ఇచ్చారా తమరు? కంపెనీ యానివర్సరీ అని చెప్పి నా బర్త్డే సెలబ్రేట్ చేశారు. నువ్వు మాత్రం తక్కువ చేశావా? డిన్నర్కి రమ్మని పిలిచినందుకు గంట సేపు నాకు క్లాస్ తీసుకున్నావుగా. అప్పుడు తమరు ఒక విలన్ రేంజ్లో బిల్డప్ ఇచ్చారు కదా. లేడీ పిల్లని పులి వేటాడినట్టు ఒక శత్రువులా నా వెంట తిరుగుతుంటే భయంగా ఉండదా మరి? ఆహా, మరిప్పుడేమనిపిస్తుంది? నేత్ర నవ్వుతూ జై కళ్ళల్లోకి చూస్తూ దగ్గరికి జరిగింది. ఇప్పుడా మీరు నా ప్రియమైన శ్రీవారు కదా. అప్పటి వెంటాడే శత్రువు ఇప్పటి ప్రియమైన శత్రువుగా మారిపోయాడులేండి. మళ్ళీ శత్రువేంటి? ఇప్పుడు కూడా నా మీద దాడి చేస్తూనే ఉన్నారుగా, అందుకే ప్రియమైన శత్రువు అంటున్నా. అయినా మీకు ఆ బ్యాడ్ బాయ్ ట్యాగ్ కరెక్ట్గా సరిపోతుంది. ఇద్దరూ నవ్వుకుంటూ కార్ దిగి లోపలికి వచ్చారు. అప్పుడు కూర్చున్న ప్లేస్లోనే మళ్ళీ అన్నీ అరేంజ్ చేయించాడు జై. నేత్ర అక్కడికి అడుగు పెడుతూనే కేరింతలు కొడుతూ చుట్టూ తిరుగుతుంది. తనకు ఆ ప్లేస్ బాగా నచ్చింది. చాలా అందంగా ఉందండి, నాకు చాలా నచ్చింది. అప్పుడు ఇలా అనిపించలేదు ఎందుకని? అప్పుడు కూడా ఈ ప్లేస్ బానే ఉంది, కానీ నువ్వు ఆ అందాన్ని ఆస్వాదించే మూడ్లో లేవు కదా, అందుకే నీకు నచ్చలేదు. ఇద్దరూ అక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ పూర్తి చేశారు. ప్రియమైన శత్రువు 49వ భాగం సమాప్తం.